ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఓన్లీ ఒకటి కామెంట్ చేయండి. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ డేట్ ఆఫ్ birth ఏంటనేది కామెంట్ చేసేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మీ డేట్ ఆఫ్ బర్త్ బట్టి మీకున్నటువంటి ఇష్యూస్ గురించి గురువు గారిని అడిగి నేను వీడియోలు చేస్తాను. 2026 సంవత్సరం వస్తూ వస్తూనే కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అనుకోని విధంగా ఆర్థిక లాభాలు తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో కొన్ని రాసుల వారు నక్కతోక తొక్కబోతున్నారు. ఆ రాసులు ఏవి, ఏ రాశి వారికి కొత్త సంవత్సరం ఆర్థికంగా కలిసి వస్తుంది అనే విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వృషభ రాశి. 2026 వృషభ రాశి వారికి లక్కీ ఇయర్ అనే చెప్పాలి. ఈ సంవత్సరం మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. ఈ రాశి వారు ఈ సంవత్సరం కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో ప్రమోషన్ పొందడం ఖాయంగా చెప్పొచ్చు. సింహరాశి. సింహరాశి వారికి 2026 అదృష్ట సంవత్సరం. ఈ సంవత్సరంలో మీరు ధనవంతులవుతారు. అంతేకాకుండా ఉద్యోగం సాధిస్తారు. వ్యాపారస్తులు అనేక లాభాలు అందుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు ఖచ్చితంగా పెరుగుతాయి. వృశ్చిక రాశి. 2026 సంవత్సరంలో వృశ్చిక రాశి వారు అప్పుల సమస్యల నుంచి బయటపడిపోతారు. వీరికి ఆర్థికంగా కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి 2026 చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం మీరు ఏ పని ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది మంచి సమయం. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి అదృష్టం తీసుకొచ్చే సంవత్సరం ఇది. మీరు అప్పులు చెల్లించి పొదుపు చేసుకుంటారు. ఆకస్మిక ధనలాభం ఖచ్చితంగా కలుగుతుంది. ఇంటా బయట సంతోషకరమైనటువంటి వాతావరణం మీకు ఎదురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క బుధుడు మీనరాశికి అధిపతి. బుధ గోచారం అనేది మిథున రాశి వారికి శక్తివంతమైన ఫలితాలు ఇస్తాడు బుధుడు. ఈ రాశి వారు చేసేటువంటి వ్యాపారంలో పెరుగుదల కనిపిస్తుంది. డబ్బు ప్రభావం పెరుగుతుంది. కొత్త అవకాశాలు పెరుగుతాయి. విదేశాల నుంచి కూడా కొన్ని లాభాలు కలిగేటువంటి అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు విజయవంతం అవుతాయి. తులారాశి వారికి బుధ గోచారం ఆర్థిక పరంగా చాలా కలిసి వస్తుంది. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు లాభాలు తెచ్చిపెడతాయి. పనిలో మంచి గుర్తింపును పొందుతారు. వ్యాపారంలో వీరికి విజయాలు దక్కుతాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి ఇది గోల్డెన్ పీరియడ్ అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి బుధ గోచారం అదృష్టాన్ని తెచ్చే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎప్పటి నుంచో నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి. మీరు అప్పుల నుంచి బయటపడేటువంటి సిచ్యువేషను స్పష్టంగా కనిపిస్తుంది. గ్రహాల్లో బుధుడు చాలా ముఖ్యమైన వాడు. ప్రస్తుతం బుధుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. నవంబర్ 21 నుంచి బుధుడు విశాఖ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. విశాఖ నక్షత్రం అనేది గురుగ్రహానికి సంబంధించిన నక్షత్రం. నవంబర్ 21 నుంచి డిసెంబర్ 9 వరకు అదే నక్షత్రంలో ఉంటాడు. దీనివల్ల అనేక రాశుల వాళ్ళకి కలిసి వస్తుంది.